ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రయ నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవాని ప్రేక్షకులకి అలల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్కృతిలో కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడి యొక్క మార్పు అంటే మిథునరాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లగ్నాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతువు వైపు కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలనేటువంటిది చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లగ్నం తెలియని వారికి రాసి తెలుసుకుందాం వృచ్చికం వారికి ప్రధానంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి చెప్పాలంటే కాకపోతే ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం వల్ల అందులో ముఖ్యంగా సెక్యూరిటీ పోలీస్ డిపార్ట్మెంటు లేనట్లయితే రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే అగ్నిమాపక సిబ్బంది సాఫ్ట్వేర్లో కూడా సైబర్ సెక్యూరిటీ రిలేటెడ్ ఇటువంటి వాటిల్లో అనుకూలత ఉంటుంది కాకపోతే మీరు కొన్ని కొన్ని ఇన్సూరెన్సెస్ రిలేటెడ్ సంబంధించినవి చేయాల్సినవి నెగ్లిజెన్సీ చేయకండి దయచేసి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త నెమ్మదిగా స్లోగా వెళ్ళండి ఈ రవి జలరాశుల్లో దశమాధిపతి రాజయోగకారుడు ఉన్నప్పుడు ఉద్యోగంలో మార్పుల్ని వేరే ప్రదేశానికి వెళ్ళడం వల్ల ఉద్యోగం రావడము కాకపోతే వాహన విషయంలో ఎవరితోనైనా ఏదైనా అగ్రిమెంట్ రాసుకునేటువంటి విషయాల్లో తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి నేను సూచిస్తుంది అయితే ఈ మీ యొక్క సంతానానికి కొంచెం ఫైనాన్షియల్గా గ్రోత్ కూడా ఇస్తుంది ఇక్కడ దీంతోపాటు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం మీ యొక్క సంతానం చేసే ప్రయత్నం కూడా ఫలింపజేస్తుంది మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే మీ తండ్రి గారికి ఇప్పుడు ఎవరిదైనా వృచ్చిక లగ్నంలో జన్మించారు తండ్రి గారు జాతకం లేదు ఇప్పుడున్న గ్రహస్థితి ఏంటంటే తండ్రికి ఉద్యోగ సంబంధించిన విషయంలో పడుతున్నటువంటి ఇబ్బందికి కొంతవరకు అనుకూలత అతనికి కొంతవరకు అతనికి కూడా కొంత ప్రయాణాలు ఇటువంటివి కలిగింపజేస్తుంది అయితే ఈ రుణాలు లభించడము శత్రువుపై జయము శత్రు నాశనము ఇట్లాంటివి ఉన్నాయి ప్రజెంట్ ఈ మంత్ మీకు ఇది రవి కోనస్థానంలో ఉన్నందు లగ్నానికి శుభుడైన కోణ స్థానంలో ఉన్నందు కాకపోతే ఈ లగ్నానికి శుభుడైనటువంటి గురువు ముఖ్యంగా అష్టమంలో ఉండి ధనాన స్థానాన్ని చూస్తున్నందుకు కొంతవరకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఇస్తాడు కాబట్టి కుజుడు గురు రాసుల్లో కుజుడు ఉన్నందుకు కొంత గొడవలు కూడా ఏర్పడుతుంటాయి కాకపోతే లాభస్థానంలో కుజుడు ఉండడం కొంతవరకు బిజినెస్ రంగాల్లో ఇట్లాంటి వాటిల్లో యోగా ఇస్తుంది కాకపోతే ఇక్కడ మీరు స్వంతంగా ఏదైనా భూమి కొనుగోలు చేసేటప్పుడు కాస్త చూసి చూసి ఆ డాక్యుమెంట్స్ అన్ని ఎలా ఉన్నాయంటే చూసుకొని కొనుగోలు చేయండి సహజంగా సూర్యభగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ఫలితాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు ఇచ్చేటువంటి మొట్టమొదటి ఫలితం ఏమిటి ఆరోగ్యం భాస్కరాదిత్యేది అంటూ ఉంటారు మనకి అంటే ఆరోగ్యం నీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలంటే భగవానుడు బాగుండాలి మరి సూర్యుడు పాడైపోయినండి పాపగ్రహాల మధ్యలో ఉన్నాడు సింహరాశు రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏమిటి భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి అవుతుంది బాగుండాలి అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడు ఉన్నాడు అనుకోండి మేషము వృక్షికము శుక్రుడికి వృషభము తుల బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహము ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవి స్థానం పాడైందనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితులు అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని సూర్యభగవానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన పోవడానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మనం ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్షిణ ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిది పితృ పితృదోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్తో ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగునంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి గుర్తుపెట్టు కనీ వినియరుగు బాబు ఏంట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఏమిటి ఇంత అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రిస్తున్నాడు మరి వక్రిస్తే ఏమిటి రవి బుధుడితో కలిసి ఉంటే ఏమిటి వక్రీస్త ఏమిటంటే ఇప్పుడున్న ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడే ఆస్ట్రాలజీలో ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ ఇలాంటి వరదలు రావడం ఒక్కసారిగా సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళడం కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళడం అప్పుడు కొంచెం అగ్ని సంబంధంగా ఆల్రెడీ అగ్ని సంబంధంగా కుచుడు మనకి సింహరాశిలో వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించినవి జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతూ ఉంటాయి ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక ఆరు ఏడు నెలల్లోనే అరవై డెబ్బై వేలు ఉండేటువంటి బంగారం లక్షకు వచ్చి కూర్చుంది అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కిందకి తగ్గడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి మరలా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రేజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది అందరూ కాకపోతే ఈ కుజుడు ఎప్పుడైతే కన్యారాశిలోకి ఎంటర్ ట్రై అలాగా వృచ్చికము కులా వృచ్చిక రాశిలో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏవైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది అయ్యో భూములు రేట్లు రేవంత్ అనేటువంటివి ప్రత్యేకంగా భూ సంబంధించినవి నేనేది అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటివి నూటికి నూరు శాతం రేట్లు పెరుగుతాయి ఉంటాయి మీరు స్కార్ట్స్లో చూడండి సంవత్సరం నర నుంచి ఆగిపోయి ఉన్నాయి అలాగ రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు వాళ్ళు అమ్ముకోవట్లేదు అలా ఉండిపోయి అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూ సంబంధించినవి పెరగడం ప్రారంభమవుతుంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అయిపోయింది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్కాటకంలోకి వస్తున్నారు కాబట్టి వెండి ధర కూడా పెరుగుతుందండి వెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడము ఆ పర్టికులర్ మంత్లో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరంన్నర వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను ఇప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోద్ది ఉన్న రేట్ కంటే ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది గుర్తుపెట్టుకోండి అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొనేసుకుందాము తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ఎందుకు అనుకుంటుంటారు గోల్డ్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు ఒక రెండు సంవత్సరాలు త్రీ చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాత